హలో గురు ప్రేమ కోసమేరో జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే కాదంటుంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలాని వాణ్ణి. హర్ని హలో హలో గురు ప్రేమ కోసమేరో జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ఉంగరాల జుట్టువాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య కలిగినోణ్ణి చౌకబేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి అక్కినేని అంతటోణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా. నాకున్న నీకున్న తాకీదులేంటమ్మా, నా ఎత్తు నీ బరువు నీకన్నా మోరమ్మా, నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా. I love you darling because you are charming, ఎలాగోలా నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే. Why not? Hello గురు ప్రేమ కోసమే జీవితం. కట్టుకుంటే నిన్ను తప్ప కట్టుకోని కట్టుకోను, ఒట్టు పెట్టుకుంటినమ్మా బెట్టు చేయకే. అల్లి బిల్లి గారడీలు చల్లవింక చిన్నదాన, అల్లుకోవే నన్ను నీవు మల్లె.